పిండి మీద చేసే క్రిస్పీ రవ్వ దోశని ఈ వీడియోలో చూపించబోతున్నా. అందరూ కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మన వీడియోని చూడండి. ఎటువంటి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్తోనే ఈ దోశని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నా. ఆ గిన్నెలో పావు కప్పు వరకు కూడా పుల్లటి పెరుగు తీసుకున్నా. పుల్లటి పెరుగు అయితే దోశ అనేది మనకి అక్కడక్కడ పుల్ల పుల్లగా బాగా తగులుతుంది అనమాట. దీన్ని బాగా విస్కర్తో బ్లెండ్ చేసేసుకోండి. చిక్కగా గడ్డగా ఉండే పెరుగు అంతా కూడా పల్చగా బాగా వచ్చేయాలన్నమాట, ఎక్కడా ఉండలు లేకుండా. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియో ద్వారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి. సో అవి కూడా చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇందులో నేను టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసుకుంటున్నా. బాగా కూడా కలుపుకోవాలి. ఆ తర్వాత ఏ కప్తో అయితే మెజర్ తీసుకుంటున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వనైతే తీసుకున్నా, అంటే ఉప్మా రవ్వని తీసుకున్నా అన్నమాట. సో ఒక కప్పు బొంబాయి రవ్వ, అలానే పావు కప్పు వరకు పుల్లటి పెరుగు, ఇక్కడ 3/4 కప్పు వరకు బియ్యం పిండిని అయితే తీసుకున్నా. ఇక్కడ ఉప్మా రవ్వ బియ్యం పిండి నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక మీరు తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ బియ్యం పిండి తీసుకోవడం వల్ల మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి. ఒక పక్క నేను ఇక్కడ మిరియాలు 1 స్పూన్, అలానే 1 స్పూన్ జీలకర్ర తీసుకొని కచ్చాబచ్చాగా బ్లెండ్ చేసేసుకుంటున్నా. సో ఈ బ్లెండ్ చేసుకున్నది ఇందులో కూడా వేసేసుకుంటున్నా అన్నమాట. సో జీలకర్ర బ్లెండ్ అవ్వకుండా నార్మల్గా ఉన్నా కూడా చాలా బాగుంటుంది, అక్కడక్కడ తగులుతూ. ఇందులో కచ్చాబచ్చాగా చింపుకున్న కరివేపాకు, అలానే కొత్తిమీర కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువగా కావాలి అనుకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను యాడ్ చేసుకున్నా కదా, అన్నీ కూడా బాగా కలిసేటట్టు ఇక్కడ ఏ గ్లాస్తో అయితే మనం మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు ఫస్ట్ నేను తీసుకున్న వాటర్. దీన్ని బాగా విస్కర్తో మళ్ళీ కలుపుకోండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలిసిపోవాలి. ఆ తర్వాత ఇంకొక 2 కప్పులు మనం యాడ్ చేసుకొని టోటల్ 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మనం ఈ రవ్వ దోశకి యూస్ చేస్తాము. సో ఇప్పుడైతే మనకి స్వామీలు వెళ్ళే సమయం కదండి. సో ఎవరికైనా ట్రావెల్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు మొత్తం ట్రిప్ని అంతా కూడా కవర్ చేస్తారు. అండ్ వీళ్ళ దగ్గర ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్. ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, సో వాళ్ళని అప్రోచ్ అవ్వండి. ఇక్కడ చెప్పా కదా 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అని చెప్పి, మనకైతే రవ్వ దోశకి పలచగా ఉండాలి బ్యాటర్. సో ఇక్కడ 4 గ్లాసులు కనుక మీకు చిక్కగా అనిపిస్తున్నట్టయితే ఇంకొంచెం పావు గ్లాస్ వరకు కూడా వాటర్ని అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్నా కదా నేను ఎంత పల్చగా యూస్ చేస్తున్నానో. దీన్ని ఒక 15 to 20 minutes పాటు మనం మూత పెట్టుకొని నానపెట్టుకోవాలి, అప్పుడే దోశ బాగుంటుంది. ఈలోపు అది నానేలోపు మనం చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికి 2 చట్నీలు అయితే బాగుంటాయి. అందులో నేను ఒకటి టొమాటో చట్నీని తయారు చేస్తున్నా.
ముందుగా కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ధనియాలు, ఎండుమిర్చి కూడా వేయించేసుకుంటున్నాను అన్నమాట. మా ఆయన కుక్కలకే కాబట్టి కొంచెం చట్నీనే చేస్తున్నా. ఇందులో హాఫ్ ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకున్నా. సో మీరు బిగ్ బిగ్ పీసెస్ కూడా కట్ చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా బ్లెండ్ అవుతుంది అంటే. ఇక్కడ నేను ఒక కప్ టొమాటోని అయితే తీసుకున్నా, అంటే ఒక 3 టొమాటోల్ని తీసుకున్నా, చిన్న సైజ్ టొమాటోస్ని బాగా వేయించేసుకుంటున్నాను అన్నమాట. ఇవి ఫాస్ట్గా మగ్గాలి అంటే మనకు తెలిసిందే కదా, ఉప్పునైతే యాడ్ చేసేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. సో ఇక్కడ నేను ఆయిల్ని అయితే ఎక్కువగా యూజ్ చేయట్లేదండి, ఒక 2 టేబుల్ స్పూన్సే ఆయిల్ తీసుకున్నా. ఇందులో వేయించుకున్న పల్లీలు ఉంటాయి కదా, పొట్టు తీసేసి అందులో 1 స్పూన్ వరకు వేసేసుకొని పచ్చి కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని అటు ఇటు కదిపేసుకుంటున్నా. సో అవి ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక 5 నుండి 6 వరకు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లో కాస్త పోపునైతే పెట్టేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇన్స్టాంట్గా తయారు చేసేసుకోవచ్చు. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ రైస్కి కూడా చాలా బాగుంటుంది టొమాటో చట్నీ. సో దీంట్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర అలానే కరివేపాకు పోపు యాడ్ చేసుకున్నా. ఇప్పుడు రవ్వ బ్యాటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. 15 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొరియాండర్, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ఒక కప్లో పెట్టుకున్నాను అన్నమాట. ముందుగా పెనాన్ని బాగా హీట్ చేసుకోండి హై ఫ్లేమ్లో. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాసేపు అయిన తర్వాత ఆనియన్ ఇలా కట్ చేసుకొని మొత్తానికి స్ప్రెడ్ చేసుకుంటే ఈ ఆనియన్ వల్ల ఏంటి అంటే దోశ అనేది ఎక్కడ విరగకుండా మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. సో పెనానికి అంటకుండా నీట్గా వస్తుంది. సో మొత్తానికి స్ప్రెడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి అలా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి. ఒకసారి ఈ బ్యాటర్ని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ మనం. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇలా ఒక గరిటెతో తీసుకొని ఇలా పైనుండి అలా దోశలా వేసేస్తున్నాను అన్నమాట. చూసారు కదా ఇక్కడ రవ్వలాగా ఎలాగ మన కన్నాలు కన్నాలుగా వస్తుందో. ఇలా ఇష్టం లేకపోతే మనం దోశలాగా అంటే అట్టులాగా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మాత్రం మనం రవ్వ దోశని హై ఫ్లేమ్లోనే ఉంచాలి, ఎక్కడా కూడా లో ఫ్లేమ్ అనేది అస్సలు పెట్టద్దు. సో హై ఫ్లేమ్లో ఉన్నట్టయితేనే మనకి దోశ అనేది కాలుతూ ఉంటుందన్నమాట. సో నేను చూపిస్తున్నా కదా, హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఇక్కడ ఏంటంటే మనకి ఎడ్జస్ట్లో పెనం పెద్దదైతే మాత్రం ఎడ్జస్ట్లో కాలడం చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఈ ప్యాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేస్తూ కాల్చుకోవటమే. సో మధ్యలో హై ఫ్లేమ్ వల్ల మధ్యలో బేగా క్రిస్పీ అయిపోతుంది, ఎడ్జెస్ అంతా కూడా కాలకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో అటువంటప్పుడు ఆ ప్యాన్ని మనం ఆ ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ ఆ పెనాన్ని కూడా అడ్జస్ట్ చేస్తూ ఉంటే మొత్తం కూడా క్రిస్పీగా వస్తుంది. దీనిపైన బటర్ ఉంటే ఒకసారి బటర్ని యాడ్ చేసుకోండి, లేకపోతే మాత్రం ఆయిల్ని కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి. రవ్వ దోశకి నాకు తెలిసి ఎక్కువ ఆయిల్ అయితే మాత్రం నాకు అస్సలు అవ్వలేదండి.
సో చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ అనేది. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఫస్ట్ దోశ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నేను చూపిస్తున్నా, నాకైతే చాలా బాగా వచ్చింది. దియాన్కి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అదే విధంగా అన్నీ కూడా వేసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, బాగా వచ్చిందా లేదా, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా లేదా, నా వీడియో ద్వారా మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందన్నది ఈ చందు దియాన్తో ఒకసారి షేర్ చేసుకుంటారని నేను అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.